ఇదే అండమాన్ జైలు, సెల్యులర్ జైలు. మేము వచ్చేసరికి పొద్దుగూకిపోయింది, 5:30. ఇప్పుడు దేశభక్తులనే కదా ఈ జైల్లో పెట్టింది. వాళ్ళ జ్ఞాపకార్థం జ్యోతులంట. స్వాతంత్ర సమరయోధుల్ని కదా పెట్టింది. అండమాన్ జైలు. ఇది స్వాతంత్ర సమరయోధుల జ్ఞాపకార్థం ఈ జ్యోతులంట. చీకటిగా ఉంది. ఇదేదో లేజర్ షో వేస్తారంట, అందుకని అందరు కూర్చున్నారు టికెట్ కొనుక్కొని. వెళ్ళే ఖచ్చితంగా. పగలైతే చక్కగా అంతా చూసాను.
फिर एक एक सिंगल इधर दो है सबसे आगे।
ఇదే బయట జైలు. 700 మందిని ఒకేసారి పెడతారంట. ఎంత చిత్రహింసలు పడి, ఎంత భయంకరమైన వేదనలు అనుభవించి మనకు స్వాతంత్రం తెప్పించారు. ఈ మహానుభావులే మనకు స్వతంత్రం తెచ్చింది. వీళ్ళ విగ్రహాలు జైలుకి ఎదురుగా పెట్టారు. పాపం ఎన్ని కష్టాలు పడ్డారు.
Come out in some time and start moving.
చేతులకి కాళ్ళకి సంకెళ్ళేసి చిత్రహింసలు పాపం. చచ్చి పురుగులు పడిపోయి, గడ్డలు రాళ్ళు ఉండ అన్నాలు పెట్టి పాపం ఎంత చిత్రహింసలు, మామూలు చిత్రహింసలు కాదు. లేజర్ షో వేసారు లోపల, వీడియో తీయకూడదంట, అందుకని తీయలేదు. అసలు మామూలుగా కాదు పాపం. ఉర్లేసి సంపటము ఎంత చేశారు. వాళ్ళు ప్రాణాలకు తెగి కొబ్బరి నూనె తీయాలట రోజుకి 8 లీటర్లు. తీయకపోతే ఇంకా అన్నం లేకుండా వారం రోజులు మార్చారు. ఈ జైలు బయట వీళ్ళ విగ్రహాలు పెట్టారన్నమాట. అదేమో జైలు. రాత్రి చీకట్లో చూసాం కదా, ఇప్పుడు వెలుతురులో. వర్షం పడుతుంది. అండమాన్ బీచ్.
వాళ్ళలో మన ప్రఖ్యాత భరతనాట్య గారు కూడా ఈ ప్లేస్కి వాళ్ళ శిష్య బృందంతో విచ్చేశారు. ఇదే
ఫ్లాగ్ ఏది? ఫ్లాగ్.
ఫ్లాగ్ ఎగరేశారు సుభాష్ చంద్రబోస్ గారు.
లేదు కదా. మన జెండా పట్టుకొని ఫోటో, సుభాష్ చంద్రబోస్ పక్కన.
అనుకుంటారు అన్నీ తప్ప.
30 December 1943 Netaji Subhash Chandrabose ఇక్కడ ఫస్ట్ ఫ్లాగ్ హాస్టింగ్
okay, ఇలా తీయండి ఒకసారి.
మనందరం కూడా వెళ్దాం పదండి.
చేశాడు మన జెండా ఇక్కడ ఎగరేసాడంట.
అందరూ వెళ్దాం, అందరూ వస్తాం, అందరూ
Okay ready.
ఎందుకు అంటే ఈ పోర్ట్ బ్లేయర్ ప్రాంతం బ్రిటిష్ వాళ్ళ నుంచి మొట్టమొదటగా విముక్తి పొందిందని చెప్పి డిక్లేర్ చేసి ఇక్కడ ఎగరేసాడంట ఈ జెండా.
ఓకేనా? అందరూ వచ్చేయండి ఒకసారి గ్రూప్ ఫోటో. రండి వచ్చేయండి. ఇక్కడేనా?
తర్వాత కూడా 4 సంవత్సరాలు ఫైట్ జరిగింది. అంటే ఈయన 4 సంవత్సరాల ముందే సుభాష్ చంద్రబోస్ ఫ్లాగ్ యాష్ చేశాడా?
హ్యాష్ చేశాడు. ఫైట్ అంటే ఇంకా ఇక్కడ కొంచెం కొన్ని సంవత్సరాలు పూర్తిగా ఒకే రోజు వెళ్ళిపోలేరు కదా బ్రిటిష్ వాళ్ళు.
అంటే మనకి స్వతంత్రంగా అందరికి మనకి పూర్తిగా మనకి ఇచ్చడానికి 47వ సంవత్సరంలో చెప్పారు, 1947.
పూర్తిగా మన బాధ్యత మనకు అప్పచెప్పడానికి
కానీ 43లోనే మనకు కన్ఫర్మ్ అయ్యింది స్వాతంత్రం వచ్చిద్దని.
వస్తుంది అని వస్తుంది. ఫస్ట్ ఈ ప్లేస్, ఫస్ట్ ఇదే ప్లేస్ మనకి వాళ్ళు వదిలిపెట్టి మనకి హ్యాండ్ ఓవర్ చేసుకున్న ప్లేస్.
అండమాన్ అన్నమాట. వీళ్ళంతా స్వాతంత్ర సమరానికి.
స్వాతంత్రం వచ్చే క్రమంలో బ్రిటిష్ వాళ్ళు అండమాన్ని జైలుగా పెట్టారు. ఆ జైల్లో స్వాతంత్రం కోసం అనేక కేసులు పెట్టి వీళ్ళందరినీ కూడా ఈ అండమాన్ జైల్లో ఉంచారు.
వీళ్ళంతా జైల్లో ఉన్నవాళ్ళు. వీళ్ళంతా మన కోసం, భావితరాల వాళ్ళ కోసం ఎన్ని అసలు మామూలుగా హింస పెట్టల. నిన్న నైటు లేజర్స్ వేశారు, కళ్ళ నీళ్లు తిరిగిపోయినాయి చూస్తుంటే. ఎంత ఇబ్బందులు, ఎన్ని బాధలు, నరక యాతనలు పెట్టారు. పాపం కొంతమందిని ఉరి కూడా తీశారు.
వీరందరూ కూడా మన స్వాతంత్రం కోసం ఇదే అండమాన్ జైల్లో ఉన్నారు. దాదాపు అనేక కేసులు, అంటే చాలా దారుణమైనటువంటి ఈ ఒకప్పుడు ఈ అండమాన్ జైలు ఉండేది బ్రిటిష్ కాలంలో.
భయంకరమైన హింసలు, అదే చేత్తో తిప్పి గానుగతోటి నూనె తీయటం.
సో ఇలా అనేక అనేక హింసలకు గురి చేశారు వీళ్ళందరినీ కూడా. నిజంగా వీళ్ళందరినీ మనం ఈరోజు స్మరించుకోవాలి, ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చింది.
నిజం, అవును,
ఇలాంటి మంది ఎంతోమంది తెలియని వాళ్ళు కూడా త్యాగం చేశారు.
త్యాగఫలం.
సో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
వీళ్ళే అసలు సిసలైన స్వాతంత్ర సమర యోధులు. హింసలు భరించలేక చనిపోయిన వాళ్ళని ఏమన్నా రాళ్ళు కట్టి సముద్రంలో పడేశారు. అసలు లేజర్ షో అద్భుతంగా ఉంది.
ఊరేసేవాళ్ళు, వాళ్ళు పెట్టే హింసలు భరించలేక చంపేయమని వీళ్ళు ఎంత ప్రార్థించేవాళ్ళు అంట పాపం. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. వీళ్ళ వల్లే మనం ఈరోజు ఇంత స్వతంత్రంగా బతకగలుగుతున్నాం.
మళ్ళీ రిటర్న్ కూడా ఇదే.
సరే, మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎంత చేసినా చాలా తక్కువ. మీరు పడిన హింస ముందు నేను చేసే పాదాభివందనం ఎంతంటే చంద్రుడికి ఒక నూలు పోగు లాంటిది. Torch of freedom.
15th years.
కాళ్ళకి చేతులకి ఇంతంతలో ఇనప గొలుసులేసి మామూలు టార్చర్ కాదు. ఇది చూడండి, కాళ్ళకి చేతులకి గొలుసులు వేసేవాళ్ళు. వేసి అలానే పనులు కూడా అట్నే చేపించారు. గొలుసులు ఉంచే పనులు చేపించారు. ఆయిల్ తీయటము, కట్టటాలు, గోడలు కట్టటాలు. ఉరి తీసి ఇక్కడ లేజర్ షో వేసారు అండమాన్ జైల్లో. అండమాన్ జైల్లో ఎంత చిత్రహింసలు పెట్టారో వాళ్ళని, అవన్నీ లేజర్ షో వేశారు. అసలు ఆ లేజర్ షో చూస్తుంటే కళ్ళమ్మటి నీళ్ళు. అసలు నాకైతే భలే ఏడుపు వచ్చింది. ఎంతమంది ప్రాణాలకి తెగించి అంటే ఒకేసారి చచ్చిపోతే ఇబ్బంది లేదు. ఎంత చిత్రహింసలు పెట్టారంటే అసలు అబ్బా నరకం అంటే ఎట్టుంటుందో అట్ట పాపం అన్ని హింసలు పెట్టారు. వాళ్ళ జ్ఞాపకార్థం ఇదిగో ఈ జ్యోతులు అక్కడ ఒకటి ఎంట్రన్స్లో, ఇది ఒకటి. వాళ్ళకి ఎంత చేసినా తక్కువే. ఈ జైలు నక్షత్ర ఆకారంలో ఉంటుందంట. 7 బార్లు అట్ట పొడవుగా. అది ఇప్పుడు ఇది ఉన్నది చూసారా ఎదురుగా మనకు కనపడుతుంది, అలాంటివి 7 అంట స్టార్ షేప్లో ఉంటాయి. అవన్నీ తెలుసు. పురుగులు, మట్టి గడ్డలు, రాళ్ళు, అలాంటి అన్నం పెట్టారు. అది కూడా బెటర్ అంట. కొంచెం ఏదన్నా వాళ్ళు టార్గెట్ పెడతారంట, ఈ పని ఎంతవరకు చేయాలని. అది పెట్టలేదు, అది చేయలేకపోయారు అనుకో, ఇంకా అన్నం వారం రోజులు అన్నం ఉండదంట, నీళ్ళు ఉండవంట. ఆ లేజర్ షో చూస్తుంటే నాకైతే హృదయం ద్రవించిపోయింది. అసలు అంత హింసించారు. ఉరులు తీయటము, చచ్చిపోయిన చంపేసి బండలు కట్టి ఆ సముద్రంలో వదిలేస్తున్నారు పైకి తేలకుండా. ఇదే లేజర్ షో వేసింది. అందరు అక్కడ టికెట్స్ కొనుక్కొని ఇక్కడ కూర్చోవాలి. చూడండి జైలు, ఇది ఒక మూల అన్నమాట. ఈ ఇటు నుంచి వెళ్ళి అటు కలిసింది కదా, ఇది ఎలాగా. ఇయే సెల్ ఒక్కొక్కళ్ళ నుంచే వాళ్ళు అంట, పక్కన వాడితోటి కూడా మాట్లాడనిచ్చేవాళ్ళు కాదంట, మాట్లాడుకోవటానికి కూడా ఉండేది కాదంట అసలు. అదొక్కటి ఆ విండో మాత్రమే వీళ్ళకి గాలి రావటానికి, ఇంకా లైట్లు కానీ ఏమీ ఉండవంట. ఒకవేళ వాళ్ళు అన్నాలు ఏమన్నా పెట్టాలంటే ఇదిగో ఈ చిన్న చిన్న బెజ్జాలంలో అలాంటి వాటిలు. ఇది గడి, ఒకవేళ తలుపు తీయాలంటే ఇటు తీస్తారేమో మరి. ఇది పెద్ద గడి, తాళం ఎక్కడ వేస్తారు కావాలి. ఇదిగో సెల్లు ఎంత చీకటిగా ఎలా ఉందో చూడండి పాప. చూడండి. ఇక ఈ జైలుకి వస్తే ప్రాణాలతోటి ఎవ్వరూ బయటపడరంట. ఇక్కడ చచ్చిపోవాల్సిందే, వాళ్ళ శిక్షలే అంత దుర్మార్గంగా ఉంటాయి.
ఇంత దుర్మార్గమైన శిక్షలు వేసి ఇక్కడే చంపేస్తారు. ఒక మనిషి 30 లీటర్లు, మరి వాడేదో చెప్పాడు, కొబ్బరి నూనె, కొబ్బరితోటి 30 లీటర్లు ఆయిల్ తీయాలంట. ఎంత శ్రమ పడ్డా 15 కంటే ఎక్కువ తీయలేరంట. అయినా కానీ చేత్తో తిప్పుతున్నారు పాపం. ఒక మన గ్రైండర్ ఉంటుందైనే అలాంటిది, ఆ గ్రైండర్లో వేసి తిప్పుతున్నారు ఆయిల్ రావటానికి.
మేడం అంతే మేడం.
మమ్మల్ని అండమాన్ తీసుకొచ్చింది ఈ బాబే నరేంద్ర, నల్లం టూర్స్ అన్నమాట. ఆ టూర్ ఆర్గనైజర్ చాలా బాగుంది. అసలు ఆర్గనైజర్ అన్న ఫీలింగే లేదు మాకు. మా అబ్బాయి, మా మనవడు ఎలా మాతో ఎంజాయ్ చేసేవాడు అట్ట చేస్తున్నాడు. అయ్యా నువ్వు ఇంకేమేమి టూర్లు వేస్తావు చెప్పు.
మేడం, మనం డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాము. హనీమూన్ ప్యాకేజెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు ఎక్కడ దొరకని తక్కువ బడ్జెట్లో బెస్ట్ అనిపించే విధంగా మేము ప్రొవైడ్ చేస్తాం. ఇప్పటికి టిల్ మేము 5 స్టార్ రివ్యూతోనే ఉన్నాము అని అంటే మేము ఇచ్చే కమిట్మెంట్, మేము ఇచ్చే సర్వీస్ కూడా మీరు చూడండి. The best అయితే మేము ఇవ్వడానికి రెడీగా ఉంటాం.
మీకేదైనా ఇన్స్టాగ్రామ్ కానీ అలాంటి
ఇన్స్టాగ్రామ్ ఉంది, గూగుల్ వెబ్సైట్స్ ఉన్నాయి. అలాగే మీరు
మీ వెబ్సైట్ ఓపెన్ చేయాలంటే ఏం చేయాలి? అది కూడా చెప్పండి.
నల్లం టూర్స్ అండ్ ట్రావెల్స్ అని చెప్పేసి తిరుపతి అని సెర్చ్ చేశారంటే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. అలా లేదు అని అంటే ఇన్స్టాగ్రామ్లో సేమ్ నల్లం టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేసి మీరు సెర్చ్ చేసినా కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాము. లేదు మా కింద మేడం మీకు కాంటాక్ట్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తారు లాస్ట్లో విజిటింగ్ కార్డు. మీరు దాన్ని చూసైనా మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.
Okay, చాలా బాగా చేస్తున్నాడు అబ్బాయి అయితే మాత్రం.
Thank you.
Veer Savarkar cell ఇదంట, ఆయన సావర్కర్స్ పెట్టింది. పాపం ఈయనకి కొంచెం ఒక బెడ్ లాంటిది ఇచ్చారేమో చెప్ప.
అందరికి ఉన్నాయి,
అందరికి ఉంది.
లేవు లోపల,
ఇప్పుడు లేవు కానీ
ఇప్పుడు 10 రూములు ఎక్కడ మెయింటైన్ చేస్తారు?
అంతకుముందు ఉన్నాయా?
కాదు, ఇట్లా కొంతమంది లోకమైనవి చూసి ఆయన కప్పుకున్నది, ఆయన తిన్నది, తాగింది, తాగిందో మరి.
ఇప్పుడు ఆయన కట్టుకున్న, ఆయన కప్పుకున్న కంబళ అది చినిగిపోయింది.
నీళ్ళు తాగడానికి కావాలి కదా, ఏంటో.
అదే దానిలో అన్నం పెట్టేవాళ్ళు కావాలి.
అదిగో అదిగో కుండలో నీళ్ళు పెట్టారు ఆయనకి.
అదిగో ఈయనకేంది కాళ్ళకి చేతులకి వేయలేదేంది, కాళ్ళకి
అందరికీ పెడతారు, ఈయన పెడతారు.
అంటే అది శిక్షను బట్టి 3 రకాలు.
వేసారు.
సార్ చెప్పండి సార్.
ఈయన 10 సంవత్సరాలు ఉన్నాడంట జైల్లో. చూడండి పైకి ఎక్కితే ఎలా కనపడుతుంది. ఇదిగో ఎలాంటివి 7 ఉండే అంట స్టార్ ఆకారంలో. మరి ఇప్పుడు మనకైతే 3 కనపడుతున్నాయి. ఇదిగో చూడండి ఎలాగా అసలు వ్యూ చూడండి, అదిరిపోయింది. ఎంత అదిరిపోయినా నాకు పాప. అబ్బా ఎన్ని చిత్రహింసలు అనుభవించారో మన స్వతంత్రం కోసం. పైనుంచి భలే ఉంది. అదిగో బీచ్ కూడా.
సముద్రం. ఇలాంటివి 7 ఉన్నాయి అన్నాం కదా. తర్వాత అంటే జపాన్ వాళ్ళు మన దేశం మీదకి వచ్చి అంతా ఫైట్ చేసి పాడు చేసేసారంట మొత్తం. ఈ 3 ప్యానెల్స్ మాత్రమే మిగిలినాయి, ఈ మూడే. ఇంకా వాటిల్లో ఇప్పుడు హాస్పిటల్స్, ఏదో కార్యాలయాలు అలాంటివి కట్టారంట. లేకపోతే ఇలాంటి 7 ఉండే అంట అంతకుముందు. ఏదేమైనా అండమాను చూడాల్సిందే. అసలు అంత గ్రీనరీ, అసలు అదిరిపోయే గ్రీనరీ. ఇది చూడండి, అదిగో లోపలికి ఒకటి, అది కదా అటుంది కదా, అక్కడ ఒకటి ఉండేది. ఇదిగో ఇక్కడ ఒకటి ఉండేది, ఇక్కడ ఒకటి ఉంది. అది అలాంటి అటు ఉన్నవన్నీ తీసేసి ఇప్పుడు ఏంటేంటో హాస్పిటల్స్ అన్ని పెద్ద పెద్ద కార్యాలయాలు కట్టారు.